ఈ నెల ఐదవ తేదీన వంటోన్ గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ మైదానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరివయ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా డూండి రాకేష్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివీకే నరసరావు తెలిపారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రముఖులు ఆరివయ ప్రతినిధులు హాజరవుతారని తెలిపారు నగరంలోని వంటోన్ గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ శ్రీ వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రమాణ స్వీకార మహోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు అనంతరం వివి కె అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు అరవేటి మాట్లాడుతూ చంద్రబాబు ఆరివయసులకు సంస్కృతి స్థానం కల్పించడం ఎంతో సంతోషమని అన్నారు ఆరివయ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రజలు నగర ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో ఆదివాసీ ప్రముఖులు జాలాది నరసింహరావు మాజీ కార్పొరేటర్ నోకల్ నాగేశ్వరరావు సిహెచ్ అరుణ్ కుమార్ కేఎల్ వి సతీష్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు వయసుల కోసం ఆరు ఇది అభివృద్ధి కోసం ఆరు వెల్ఫేర్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఆరు కార్పొరేషన్ చైర్మన్ గా ఆరు వయసులో యువకిశోరం లాంటి డైరింగ్ డాషింగ్ వ్యక్తి డూండి రాకేష్ గారిని చైర్మన్ గా నియమించడం జరిగింది ఆ యొక్క ప్రమాణ స్వీకారం ఈ గ్రౌండ్ లో గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అనేక మంది మంత్రులు శాసనసభ్యులు ఎంపీలు ఎమ్మెల్సీలు అందరూ పాల్గొంటారు అలాగే ఆరు వయసులు కూడా వేలాది మందిగా పాల్గొనడం జరుగుతుంది రాష్ట్ర నరుమూల నుంచి వస్తున్నారు వాళ్ళందరూ వేలాదిగా పాల్గొనడం జరుగుతుంది మరియు విజయవాడ నగర ప్రజలకి మరియు అందరికి కూడా మీ మీడియా ద్వారా తెలియజేసే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొంటారు మీ ద్వారా కూడా మేము తెలియజేయడం జరుగుతుంది జై వాసు జై జై వాసు జై వాసు వాసు జై వాసు జై నా పేరు ఆరవేటి నిర్మలా అండి అవప్ప మహిళా ఈ ఐదో తారీఖు అనేది మనందరికీ శుభదినం ఎందుకంటే మన సీఎం గారు మన క్షేమం కొరకు మన అభివృద్ధి కొరకు మనము ఉన్నత స్థితిలో అందరూ బాగుపడాలి అందరి జీవితాలు చక్కగా ఉండాలి ఆర్యవ్యస్సులు అందరూ చక్కగా క్రమశిక్షణతో అభివృద్ధిలోకి ఆర్థికంగా నిలబడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనకు ఈ ఆర్యవ్యస వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్పొరేషన్ వల్ల మన ఆర్ఎస్ చాలా మేలు జరుగుతుంది ఇంతవరకు ఎవ్వరు ఎవరు కూడా ఈ కార్పొరేషన్ పెట్టిన పెట్టినా ప్రయోజనం లేకపోయింది లవస గవర్నమెంట్ లో ఈ గవర్నమెంట్ లో మనకు ఆశాజనకంగా మనకు డూండీ రాకేష్ గారిని సరైన వ్యక్తి అండి మనకు ఆ వ్యక్తి ద్వారా మనకు ఈ కార్పొరేషన్ చైర్మన్ పోస్ట్ ఇవ్వడం వల్ల ఈ కార్పొరేషన్ ఎంతో డెవలప్ చేసి ఈ కార్పొరేషన్ వల్ల ఆర్ఎస్లందరికీ లబ్ధి చేకూరుతుందని విశ్వసిస్తున్నాము అందరము ఈ ఐదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషం లకి డూండి రాకేష్ గారు ప్రమాణ స్వీకారం చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఈ కార్యక్రమానికి మన ఆర్య వయస్సులందరూ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను ఈ శుభదినాన్ని అందరము సద్వినియోగం చేసుకోవాలి ఎందుకంటే మనకు కార్పొరేషన్ వల్ల ఏమి లాభాలు చేకూరుతాయో కూడా తెలియదు మనము వస్తేనే కార్యక్రమంలో జయప్రదంగా జరిగి మనకు డూని రాకేష్ ద్వారా మాటల ద్వారా మనకు ఏమేమి జరుగు ఏమేమి మేలు జరుగుతుందో తెలుసుకొని దాని మేలును మనం డూని రాకేష్ ద్వారా నెరవేర్చుకొని ముందుకు సాగాలని కోరుకుంటానండి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను తప్పకుండా అందరూ రావాల్సిందిగా కోర్చున్నాను జై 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 వాసు మనకి ఎంతో ఆనందదాయకమైన విషయం ఆర్య వయసులు అందరికీ కూడాను మధ్య తరగతి వారికి మెయిన్ ముందు ముఖ్యం ఎంఐసిబి కూడాను ఈ యొక్క ఆరు కార్పొరేషన్ లోను ఏర్పాటు చేయడం జరిగింది నారా చంద్రబాబు గారు కూడా చెప్పారు చిన్న సూక్ష్మ పరిశ్రమల వారికి కూడాను దీని ద్వారా ఫండ్స్ ఫండ్స్ ఏర్పాటు చేసి మన అందరికి కూడాను మేలు జరగాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమానికి పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి కూడాను మన ఆరు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఈసారి రెండు వేల పద్నాలుగు నుంచి అట్లానే అప్పుడు ముప్పై కోట్ల రూపాయలు ఫండ్స్ ఇచ్చారు తర్వాత వచ్చి గవర్నమెంట్ దాన్ని ఉపయోగించడం ఈసారి కూడాను మంచి గట్టి ఫండ్స్ తీసుకొస్తారని డూండి రాకేష్ మన యువ నాయకుడు అందరికీ ఉపయోగపడతాడు రేపు జరగబోయే ఐదు నాలుగు ఐదు ఒకటి ఐదు ఒకటి జరిగే ఆదివారం నాడు నాలుగున్నర గంటలకి ప్రమాణ స్వీకారోత్సవానికి వేలాది మందిగా ప్రజలు ఆరి మన ప్రముఖులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలి నలుమూల నుంచి కూడాను భారీ సంఖ్యలో అందరూ వస్తున్నారు కాబట్టి అందరూ కూడాను మీడియా ద్వారా తెలియపరిచి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్న నూక నాయకులు ఎక్స్ కార్పొరేటర్ లైక్ సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ ద